హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉందో చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఈ యొక్క వీడియోని లైక్ చేసి ఈ యొక్క గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాలకు వెళ్దాం. పకడ్బందీగా బడిబాట విద్యార్థుల నమోదు పెంచడమే లక్ష్యం, హన్మకొండ ఆ కలెక్టర్ ప్రావీణ్య గారు అంటున్నారు. అయితే బడిబాట పిల్లలకి ఏదైతే అంగన్వాడీ స్కూలు, ప్రభుత్వ పాఠశాలలు ఉంటాయో సో ఆ బడి మీద ఇంట్రెస్ట్ తెప్పించే విధంగా మనం ఫోకస్ చేయాలి. ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో ఆ విద్యార్థులు ఆ రాకపోవడంతో ఆ ఉన్నటువంటి టీచర్లే వచ్చి అక్కడ కూర్చొని పోవాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వసతులు అట్లుంటాయి, చెప్పుకోదగ్గటువంటి వసతులు ఉంటాయి అన్నమాట. ఒక ఒకటే క్లాస్ లో కూర్చొని నలుగురు ఐదుగురికి క్లాసులు చెప్తుంటారు టీచర్లు, చెట్ల కింద కూర్చొని చదువులు చెప్తుంటారు. ఆ బాత్రూమ్ లో గతి ఉండే, నీళ్లు గతి ఉండే అనమాట. సో ఈనాడు ఫెసిలిటీస్ అట్లుంటాయి అనమాట. ప్రైవేటు స్కూళ్ళతో పోల్చుకుంటే ప్రభుత్వ పాఠశాలకి కాంపిటీషన్ పెడితే ఈనాడు ప్రభుత్వమే ఓడిపోతుంది అనమాట. మళ్ళీ ప్రభుత్వం ఏమో ప్రజల గురించి పనిచేస్తుంది, కానీ ప్రజల ప్రజలేమో ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తారు. ఎందుకంటే మన ఉద్దారకం గట్ల ఉంటుంది అనమాట ప్రభుత్వ పాఠశాలలో ఉద్దారకం. దయచేసి ప్రభుత్వాలు ఈనాడు ఆ ప్రభుత్వ బడులు ఏవైతే ఉన్నాయో పూర్వ వైభవం తీసుకురావాలి. ఒకప్పుడు ఈ ప్రైవేట్ బడులు లేకుండే, మొత్తం పూర్తిగా ప్రభుత్వ బడులలో చదువుకొని ఈనాడు మంచి మంచి స్థానాలలో ఉన్నటువంటి ఆఫీసర్లు ఉన్నారు. సో ఈనాడు ఆ తల్లిదండ్రులకు, నిరుపేద తల్లిదండ్రులకు కూడా ప్రభుత్వ బడులలో పంపించాలంటే నామోష ఫీల్ అవుతున్నారు, ఇజ్జత్ పోతట కనిపిస్తున్నారు. ప్రభుత్వ బడులలో పంపించాలంటే చదువులు చక్కగా లేక, టీచర్లు ఆడ కొరతతోని. సో దయచేసి ప్రభుత్వ బడులను పట్టించుకునే విధంగా తీసుకోవాల్సిందిగా కోరుతాను తెలంగాణ ప్రభుత్వం. రక్తదానం ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత. ఆరోగ్యవంతులైన ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలి. వైద్యురాలిగా నాకు రక్తం విలువ తెలుసు, వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య అన్నట్టు. ఏదైతే వాస్తవమే ఈనాడు ఆ రక్తదానం శిబిరాలను ఏర్పాటు చేసి స్వచ్ఛందంగా ఎంతో మంది ఆ రక్తదానం కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ ఈనాడు రక్తహీనతతో ఎంతో మంది చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈనాడు రక్తదానం చేస్తే ఒక దేవునితో సమానంగా కొలుస్తారు. ఎందుకంటే ఈనాడు చాలా మటుకు ఆ వృద్ధులకైతేనేమి, యువకులకైతేనేమి రక్తహీనతతో చనిపోవడం జరుగుతుంది. చిన్న చిన్న పిల్లలు కూడా రక్తహీనతతోని చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు రక్తం అధికంగా ఉన్న వాళ్ళు కానీ, హెల్తీగా ఉన్న వాళ్ళు కానీ ఎప్పుడన్నా ఒకసారి అట్లా ఆరు నెలలకు ఒకసారో సంవత్సరంకి ఒకసారో బ్లడ్ డొనేషన్ చేస్తే ఎంతో మందికి ఉపయోగపడుతుంది. ఈనాడు దేవుళ్ళ యొక్క అవుతారు మీరు. కాబట్టి ఈనాడు సాటి మనిషికి సహాయం చేయాల్సినటువంటి ఒక సామాజిక మానవతా దృక్పథంతో ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నాను. సో దయచేసి యువకులకు నేను కూడా గైడ్ చేస్తాను. మీ స్థానికంగా ఉన్నటువంటి ఏదైనా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఏర్పాటు చేసినా కానీ ఖచ్చితంగా బ్లడ్ డొనేట్ చేసి ఇతరుల ప్రాణాలను కాపాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈ పాస్ ఆ మిషన్ల ద్వారానే ఎరువుల విక్రయాలు. జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద జిల్లాలో నూట డెబ్బై ఒకటి ఆ మిషన్ల పంపిణీ అన్నట్టు ఏదైతే మనం చూసుకోవచ్చు. ఎరువుల విక్రయాలు ఈనాడు కొరత చాలా ఉంటుంది. ఈనాడు ఆ రైతులు మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎండలు మూసి వరి కోతలు కూడా పూర్తి అయిపోయినాయి. వడ్ల కొనుగోలు కేంద్రాలలో మరి వడ్లు కూడా కొంత మట్టుకైతే కొనుగోలు కేంద్రాలు ఆ వడ్ల కొనుగోలు అయింది కాబట్టి సో మరలా దున్నకాలు కావడం కానీ ఈ విధంగా ఉంటాయి. సో ఎరువుల కొరత ఉండకుండా ముందస్తుగా జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. ఈనాడు రైతాంగం గురించి ముందస్తుగా ఆలోచించాల్సిందిగా కోరుతాను. ఎరువుల కొరతతో కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు రైతన్నలు. ఎందుకంటే రైతులకి అట్లా అలవాటు చేసారు అనమాట. ఒకప్పుడు ఎరువులు లేకుండా ఏం లేకుండే ఆవు పేడ గొర్రెలది పేడ తీసుకొచ్చి ఈనాడు సబ్తే సస్యశ్యామలంగా పంట పొలాలు ఎదిగేటివి, మంచి హెల్తీ ఫుడ్ గా కూడా ఉండేది. ఈనాడు మందులతోని పానాలు ఖరాబ్ అవుతుంది. రెండు వందల పది కిలోల ఎండు గంజాయి పట్టివేత, దీని విలువ ఒకటి పాయింట్ ఐదు కోట్లు అన్నట్టు మనం చూసుకోవచ్చు. పోలీసుల అదుపులో నలుగురు, పరారీలో మరో ముగ్గురు అన్నట్టు. రెండు వందల పది కిలోల గంజాయి అంటే ప్యాకెట్లు చూడరు, ఏడికలు సప్లై అవుతుంది, ఎట్లా సప్లై అవుతుంది, వీళ్ళకి అసలు ఎంత పకడ్బందీగా అన్ని పోలీసు సెంటర్లలో గస్తీ కాస్తున్నా కానీ ఈనాడు అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటున్నా కానీ ఈనాడు ఏదో ఒక రూపంగా ఏదో ఒకటి ఇల్లీగల్ సప్లై చేసుకుంటా ఇట్లా మంది పానాలకి ఎసరు పెడుతూ ఉన్నారు. సో మీ ఏరియాలలో కూడా ఎవరైనా ఇట్లా గంజాయి సప్లై చేస్తారు ఎవరైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీ చుట్టుముట్టు ఉన్నటువంటి ఆ పరిసరాల ఏరియాలలో సీక్రెట్ గా పిల్లలు కానీ యువకులు కానీ గంజాయి తాగుతున్నారని తెలిస్తే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా పట్టుకుంటారు, పానాలోనే కాపాడుతారు. మనకెందుకులే అనుకుంటే రేపటి నాడు మన ఇంట్లోకి పిల్లలు కూడా ఖరాబ్ అయ్యేటటువంటి ఆస్కారం ఉంటుంది గ్రామీణ ప్రాంతాలలో, ఆ సిటీలలో. కాబట్టి ఖచ్చితంగా తల్లిదండ్రులకు కూడా ఒక అవగాహనతో ఉండాలి. చుట్టూ జరిగేటటువంటి సిచ్యువేషన్ ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగితే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. సైకిల్ ట్రాక్ పేరిట ఒకటి పాయింట్ ఇరవై కోట్లు వృధా, పలు ప్రాంతాల్లో ధ్వంసం, విరిగిపోయిన బాలార్డులు, ఆ పార్కింగ్ అడ్డాలుగా మారిన వైనం, ట్రాక్ తప్పింది. ఎంతో ఆర్భాటంగా ఏర్పాటు చేసిన సైకిల్ ట్రాక్ నేడు పార్కింగ్ అడ్డాలుగా ఎలా మారాయి? ఆ ప్రజాధనం వృధా చేయడంలో వరంగల్ మహానగర పాలక సంస్థ పాలకవర్గం అధికారులకు మరెవరూ సాటిరారని మరోసారి నిరూపితమైంది. ప్రజల అవసరాలను గుర్తించుకోకుండా, డివిజన్లలో మౌలిక వసతులు కల్పించకుండా ఆర్భాటాలకు పోయి కోట్ల రూపాయలు వృధా చేయడం వారికి పర్సంటేజీల కోసమే చేపడుతున్నట్లు ఆరోపణలున్నాయి. ఇదే కోవలోకి నగరంలో నాలుగు కిలోమీటర్ల మేర ఏర్పాటు చేసిన సైకిల్ ట్రాక్ వచ్చి చేరిందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చూడు, సైకిల్ ట్రాక్ ఏర్పాటు చేస్తే సైకిల్ తొక్కటోడు ఓడు ఉండడు. దీని పైసలు పెట్టే బదులు బయట దేనికన్నా పెడితే అక్కడికి వస్తాయి కదా అభివృద్ధికి. ఈనాడు సైకిల్ తొక్కటోడు ఎవరన్నా కుదరపూట లేదు చూస్తే సైకిల్ తొక్కుతారా చెప్పు. ఈనాడు గుంతలు పార్కింగ్ ఏర్పాటు చేస్తారు, ఆడ తొక్కటోడే ఉండడు. ఈనాడు కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం చేస్తే ఏమన్నట్టు అసలు.
అటు పర్యావరణ పరంగా ఇటు ఆరోగ్యపరంగా మేలు కలిగించాలన్న లక్ష్యంతో ఎంతో ఆర్భాటంగా ఏర్పాటు చేసిన సైకిల్ ట్రాక్ నేడు పార్కింగ్ అడ్డాలుగా మారాయి. నగరంలోని పలు ప్రాంతాల్లో దుకాణదారులే వీటిని ధ్వంసం చేసినా పట్టించుకునే వారే కరువయ్యారు. వరంగల్ స్మార్ట్ సిటీలో భాగంగా చేపట్టిన సైకిల్ ఫర్ చేంజ్ ఛాలెంజ్ పోటీలో టైటిల్ సాధించి అగ్రగామి నగరాల ఆ సరసన నిలిచినప్పటికీ ఈ ట్రాక్ ను ఉపయోగించే వారే లేకపోవడంతో నిరుపయోగంగా మారింది. ప్రజలను సైక్లింగ్ వైపు మళ్లించేలా చైతన్యం తేవడంలోనూ బల్దియా పూర్తిగా విఫలమైందన్నట్టు ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక ఈనాడు షాప్ల ముంగట రోడ్ల మీద పెడితే పార్కింగ్ కి అక్కడికి వస్తుంది. సైకిల్ ఒకటోడే కరువైండు, ప్రజాధనం దుర్వినియోగమైంది అన్నట్టు మనకి ఇక్కడ వార్త చూసుకోవచ్చు. సో కమిషన్ల కోసమే ఈ యొక్క సైకిల్ ట్రాక్ ని ఏర్పాటు చేసిన అన్నట్టు ప్రజలు కూడా విమర్శలు వస్తున్నాయి. సో మరి అధికారులు ఏం చేస్తారు, మరి దీన్ని ఎట్లా యూజ్ లోకి తీసుకొస్తారో చూడాలి. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.